మీ అందరి న్యాయవాది. ఈరోజు వరుసగా పరిశ్రమల్లో జరుగుతున్నటువంటి ప్రమాదాలపై నా అభిప్రాయాన్ని మీకు తెలపదలుచుకున్నాను. ప్రస్తుతం మన అచ్యుతాపురం దగ్గర ఉన్నటువంటి సెజ్లో ప్రమాదం జరగడం, ఆ ప్రమాదంలో 17 మంది దుర్మరణం పాలవడం, సుమారుగా 34 మంది దగ్గర గాయాలు పాలవడం అనే విషయం అందరికీ తెలిసిందే. అన్ని రాజకీయ పార్టీల తాలూకా ప్రతినిధులు రావడం, బాధితుల్ని పరామర్శించడం, వెళ్ళడం అనేది జరుగుతుంది. చనిపోయిన వ్యక్తులకు ₹1 కోటి వరకు నష్టపరిహారం చెల్లిస్తామని యాజమాన్యం చెప్పినట్టు, వాస్తవానికి ఆ యాజమాన్యం స్పందించినట్టుగా అయితే మనకు ఎక్కడా కూడా కనిపించిన దాఖలాలు అయితే లేవు. వాళ్ళేమి ఎక్కడ కనిపించే పరిస్థితి లేదు. అదేవిధంగా ప్రభుత్వం నుండి కూడా ఎటువంటి హామీ ఇంతవరకు కూడా వచ్చినట్టుగా ఏమి ఎక్కడా చదవలేదు, ఎక్కడ కూడా ఎటువంటి ప్రకటన కూడా చూడలేదు. అదేవిధంగా ఈ జరుగుతున్న ప్రమాదాల మీద పోలీస్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఇందులో ఏదైనా కుట్ర కోణం ఉందా, నేరపూరిత కోణం ఉందా, ఎందుకు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని అనేటువంటి విచారణ కూడా మొదలైందా లేదన్నది పోలీస్ డిపార్ట్మెంట్ వారు స్పందించి మాట్లాడుంటే ఇంకా బాగుండేది. నిన్ననో మొన్ననో అనకాపల్లిలో ఉన్నటువంటి ఒక జీవీఎంసీ ఆడిటోరియంలో పరిశ్రమల మీద జరుగుతున్నటువంటి ప్రమాదాలపై ఆ ప్రతినిధులతో ఏదో సమావేశం పెట్టినట్టు, అధికారుల సమావేశం అయినట్టుగా విషయం అయితే తెలియవచ్చింది. కానీ ఇక్కడ పరిశ్రమలలో జరుగుతున్నటువంటి ప్రమాదాల మీద అక్కడ ఎల్జీ పాలిమర్సే ఒక ప్రపంచం అనుకుంటే, అదే ఒక భయానక వాతావరణం అనుకుంటే, దాని తర్వాత వరుసగా బ్రాండిక్స్లో కూడా ఈ ఏసీల నుండి ఏవో వాయువులు రిలీజ్ అయినట్టు, అప్పుడు కూడా అపస్మారక స్థితిలో కొంతమంది బాధితులు వెళ్ళడం, చనిపోయినట్టుగా కూడా సమాచారం ఉంది. అదేవిధంగా వరుస ప్రమాదాలు పరవాడల దగ్గర కూడా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, పేలుళ్ళు సంభవిస్తూ ఉన్నాయి. అయినా ఎక్కడ వైఫల్యం చెందుతుంది, ఈ పరిశ్రమల్లో జరుగుతున్నటువంటి ప్రమాదాలను ఎందుకు నియంత్రించలేకపోతున్నారు అంటే కనుక దీనికి స్పష్టంగా నిర్లక్ష్యం అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. యాజమాన్యం నిర్లక్ష్యం కనబడుతుంది. ఈ పరిశ్రమల్ని పరిశీలించవలసినటువంటి మానిటరింగ్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా నిర్లక్ష్యం కూడా చాలా ప్రస్ఫుటంగా కనిపించడం అనేది జరుగుతుంది. ప్రమాదాలు జరిగిన వెంటనే, మీరు ఏదైనా ప్రమాదం జరిగిందంటే వెంటనే మూడు రకాలైనటువంటి లైబిలిటీస్ వాళ్ళ మీద పడాలి, పడి తీరాలి. Vicarious liability, ప్రభుత్వం మీద పడుతుంది. ఖచ్చితంగా బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ బాధితులకి పరిహారం అనేది ప్రభుత్వం చెల్లించాలి. అదేవిధంగా ఏ కారణం చేత ఆ బ్లాస్టింగ్స్ కానీ ఆ ప్రమాదం జరిగింది అన్నదాని మీద విచారణ జరిపించి అందు మీద నిర్లక్ష్యం వహించినటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇవి ఎక్కడా కనిపించట్లేదు. ఎల్జీ పాలిమర్స్ దగ్గర నుండి ఈ రోజు వరకు చూస్తున్నాం, ఎక్కడా కూడా దీని గురించి ప్రస్తావన కనబడటం లేదు. సరే, ఇది పక్కన పెట్టండి. Absolute liability, strict liability. Absolute liability దగ్గరికి వచ్చేసరికి మనకు ఉన్నటువంటి ఈ పరిశ్రమల తాలూకా యాజమాన్య పెద్దలు ఏదో నష్టపరిహారం ఇస్తున్నారు, చేతులు దులిపేసుకుంటున్నారు. ఇది సరిపోదు ఎట్టి పరిస్థితిలో కూడా. ప్రికాషనరీ స్ట్రిక్ట్ అబ్సల్యూట్ లైబిలిటీ అనేది పరిశ్రమల్లో తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు. ఖచ్చితంగా వీటిని మీరు 100కు 100, 100కు 100% కాదు, 100కు 200%. ఎందుకంటే హ్యుమానిటీ, మానవత్వంతో కూడా చేయాల్సినటువంటి విధులు ఉన్నాయి. పేలిపోయే వరకు కూడా చూస్తూ ఊరుకున్నారంటే ఇంకా ఏమి యాజమాన్యాలు బాధ్యతగా తీసుకుంటున్నాయన్నది కూడా ఒకసారి ఆలోచించాలిగా. అదేవిధంగా స్ట్రీట్ లైబిలిటీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యి ఈ పరిశ్రమల మీద జరుగుతున్నటువంటి ప్రమాదాలకు కారణాలేంటి, ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది, ఏ కారణం చేత జరిగింది అన్నది ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి, ఛార్జ్షీట్లు ఫైల్ చేసి కోర్టుల్లో నిర్ధారణ చేసేలా ఉంటే ఈ పరిశ్రమల్లో ఇన్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉండేది కాదు. ఖచ్చితంగా ఇక్కడ నిర్లక్ష్యం కనబడుతుంది. ఈ మూడు రకాలైనటువంటి లైబిలిటీస్ మీద కూడా ఖచ్చితంగా స్ట్రిక్ట్గా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత, దాన్ని మానిటరింగ్ చేయాల్సినటువంటి బాధ్యత, ఇవన్నీ కూడా ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీదే ఉంటుంది. అది సెజ్లో ఉంది కదా, దానికి ఎక్సెప్షన్ ఇచ్చాం కదా అంటే కనుక ఇది మానవ హక్కుల ఖచ్చితంగా కాలరాత కిందకే వస్తుందని చెప్పి మరొకసారి ఒక న్యాయవాదిగా నేను చెప్పడం అనేది జరుగుతుంది. ఇటువంటి ప్రక్రియ ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదు. ఏదో ఉపాధి గురించి, ఏదో కుటుంబాన్ని పోషించుకోవాలని చెప్పి మీ దగ్గర పనిచేయడానికి వస్తుంటే అటువంటి వారు చచ్చిపోతూ ఉంటే ఏదో డబ్బులు ఇచ్చేసి నష్టపరిహారం ఇచ్చేసి చేతులు దులిపేసుకోవడం అనేది ఇది తగిన చర్య కాదు. ఖచ్చితంగా ఆ బాధిత కుటుంబాలని ఖచ్చితంగా మీరు ఉద్యోగం ఇచ్చి నెలవారీ కూడా వాళ్ళకి పెన్షన్ రూపంలో పే చేసి కాంపన్సేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వాలు స్పందించి బాధితులకు మీ నష్టపరిహారం ఎంత ఇస్తున్నారు, వైకారియస్ లైబిలిటీ కింద పరిశ్రమలు మానిటరింగ్ అధిక పరిశ్రమలకు అనుమతులు ఇచ్చేది మీరు, దాన్ని పరిశీలన చేయాల్సింది మీరు. వీటిల్లో వైఫల్యం చెందారు కాబట్టి అక్కడ ప్రమాదం జరిగింది కాబట్టి ప్రభుత్వం ఎంత బాధ్యత తీసుకుంటుందో ఇక్కడ స్పష్టం చేయాలి.
అంతే తప్ప ఏదో వచ్చి ఆ ప్రతిపక్ష పార్టీ లీడర్ని తిట్టాను, ప్రతిపక్ష పార్టీ లీడర్ వచ్చి అధికార పక్ష లీడర్ని తిట్టాను అంటే ఇక్కడ సరిపోయే పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ యాజమాన్యం మీద ఎఫ్ఐఆర్లు ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ కూడా జరగాలి, దోషులకు శిక్ష పడాలి. అప్పుడే ఈ పరిశ్రమల్లో జరుగుతున్నటువంటి ప్రమాదాలు తగ్గుతాయని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఆ బాధితులందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.